Welcome to Siti News. విద్యార్థుల లక్ష్యాలను నిర్దేశించుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలి, ప్రిన్సిపల్ అప్పని లక్ష్మణ్ అన్నారు. వాగేశ్వరి కళాశాల ఆధ్వర్యంలో సీనియర్ విద్యార్థులకు జూనియర్ విద్యార్థులు ఏర్పాటు చేసిన వేడుకను పురస్కరించుకొని స్థానిక ఎస్ఆర్ఆర్ హాల్లో వీడ్కోలు సమావేశం వేడుకలు ఘనంగా జరిపారు.
ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ అప్పని లక్ష్మణ్ మాట్లాడుతూ, విద్యార్థులు లక్ష్యాలను నిర్దేశించుకుని ఇష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. వాగేశ్వర కళాశాలలో చదివిన పూర్వ విద్యార్థులు నేడు వివిధ రంగాల్లో వివిధ హోదాల్లో పనిచేస్తున్నారని, ఈ విద్యార్థుల్లో పోటీతత్వం పెరగాలని, అప్పుడే ఈ ప్రపంచంతో పోటీ పడగలమన్నారు. అనంతరం విద్యార్థుల నృత్య ప్రదర్శనలు అలరించాయి. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్లు పుప్పిరెడ్డి శ్రీధర్, బెన్నంపల్లి మహేందర్, గాదాసు సాగర్, గడికొప్పుల శ్రీనివాస్, గుజ్జేటి నరేష్, చంద్ర వెంకటరమణ, చిలుకూరు వంశీ, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇక మొదలెడదామా?
మన సంస్థను స్థాపించింది పేద గ్రామీణ విద్యార్థుల కోసమే, పేద గ్రామీణ విద్యార్థుల కోసమే. ఎందుకంటే మనకు ఇక్కడ చూస్తున్నట్టయితే ఎన్నో కాలేజీలు రావడం జరిగింది. ఎన్నో కాలేజీలు వచ్చి చాలా ఒడిదుడుకుల మధ్య వాళ్ళు ఆ కాలేజీలను బంద్ చేసుకోవడం జరిగింది. కానీ మనకున్న డైరెక్టర్లు, ఇప్పుడు ఇల్లు కట్టాలంటే ఫస్ట్ ఏం చేస్తాము? పిల్లర్ అనేది గట్టిగా ఉండాలి, బేస్మెంట్ అనేది గట్టిగా ఉండాలి. అంటే మనకున్న డైరెక్టర్లు అందరూ కూడా బాగా పైసలు ఉంటే ఇల్లు బాగుంటుంది అనేది కాదు. మనకున్న డైరెక్టర్లు అందరూ కూడా కింది స్థాయి నుండి, అంటే చాలా కాలేజీల నుండి చెప్పి అక్కడ ఉన్న ఒడిదుడుకులను ఎదుర్కొని రావడం జరిగింది. ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో ఎంతో మంది కాలేజీలను బంద్ చేసుకోవడం జరిగింది. అయినా కానీ మేము చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్న ఒక మంచి లక్ష్యంతో విద్యను అందించాలనే సదుద్దేశంతో ఈ వాగేశ్వరి విద్యా సంస్థను స్థాపించడం జరిగింది. సో కాబట్టి మాకెన్ని కష్టాలు వచ్చినా మీలో మీకు నష్టం జరగద్దు, మీకు మంచి విద్యను అందించాలి అనే ఉద్దేశంగానే దీన్ని మేము నడిపిస్తున్నాము, నడిపిస్తాము కూడా. ఎందుకంటే ఇక్కడ ఒక కాలేజ్ అనేది ఉన్నది అంటే అది మాకు ఒక గొప్ప పేరు.
పేరు అనేది రావడం చాలా కష్టం. మంచి పేరు, అది కూడా మంచి పేరు రావడం అనేది చాలా కష్టం. చెడ్డ పేరు అనేది నిమిషంలో వస్తుంది. ఎంత కష్టపడితే మనకు మంచి పేరు అనేది వస్తుందో మీకు తెలుసు. సో కాబట్టి అలాంటి ఇక్కడ స్థాపించినటువంటి ఈ విద్యా సంస్థే మన వాగేశ్వర సంస్థ. మరియు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ చాలా మంది గ్రామీణ సంబంధించినటువంటి వ్యవసాయ కుటుంబాలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులే. సో కాబట్టి ఏంటంటే అలాంటి గ్రామాల నుండి వచ్చినటువంటి విద్యార్థులలో చాలా విజ్ఞానం అనేది, నాలెడ్జ్ అనేది చాలా మందిలో ఉంటుంది. సిటీలలో ఉన్న పిల్లల్లో ఎలాంటి నాలెడ్జ్ అనేది ఉంటుంది అంటే పనికి రానటువంటి ఒక చెత్త నాలెడ్జ్ అనేది ఉంటుంది. అదే విద్య ఇక్కడ గ్రామీణ ప్రాంతంలో ఉన్న విద్యార్థుల్లో ఏంటంటే మన పల్లెలు తీసుకున్నట్టయితే మచ్చలేనటువంటి పల్లెలు అంటాం. ఏ పల్లెకి వెళ్ళినా ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో పచ్చదనం అనేది, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అనేది ఉంటుంది.